ఇప్పుడు ఇస్లామిక్ దేశంగా పిలువబడే indonesia పూర్వం హిందూ దేశమని ఎంతమందికి తెలుసు? హిందూ దేశంగా ఉన్న indonesia ఇప్పుడు ఇస్లామిక్ దేశంగా ఎందుకు మారింది? అలా మారడానికి గల కారణాలేమిటో ఇప్పుడు చూద్దాం. ఒకప్పుడు indonesia హిందూ బౌద్ధ దేవాలయాలతో నిత్య పూజలతో కళకళలాడుతూ పండగ వాతావరణంతో ఉండేది. ఇప్పుడు అదే indonesia హిందూ బౌద్ధ దేవాలయాలు శిథిలావస్థలో ఉన్నాయి. మరికొన్ని దాదాపుగా కనుమరుగైపోయాయి. దీనికి కారణం అక్కడ ప్రజలు ఇస్లామిక్ మతాన్ని అనుసరించడం. అసలు అక్కడ ప్రజలు నిజంగా ఇస్లాం మతాన్ని స్వయంగా స్వీకరించారా లేదా బలవంతంగా వారిని మార్చడం జరిగిందా అనే విషయాన్ని చూద్దాం. అరబ్ ముస్లింలు వ్యాపార నిమిత్తం భారతదేశానికి వచ్చారు. అలా వారు భారతదేశంలో ట్రేడింగ్ వ్యాపారాన్ని విస్తరించారు. వ్యాపారాన్ని ఇంకా విస్తరించాలనే ఆలోచనతో ఇండియా నుండి తమిళనాడు, శ్రీలంక నుండి సముద్ర మార్గం గుండా ఇండోనేషియాలోకి ప్రవేశించారు. ముస్లిం వ్యాపారులు ఇండోనేషియాకు వచ్చినప్పుడు పరిస్థితులు మారడం ప్రారంభమయ్యాయి. వారు అక్కడి ప్రజలను ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా వారి వ్యాపారం ద్వారా ఆకర్షించడం జరిగింది. ఇస్లామీయులు వ్యాపార రంగంలో కొత్త కొత్త మార్పులు తీసుకురావడం మరియు వారు అధిక సంపన్నులుగా ఉండటం కొంతమందిని ఆకర్షణకు గురిచేసింది. అలా ఆకర్షణకు గురై చాలామంది ఇస్లాంలోకి చేరటం జరిగింది. కానీ అక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే అక్కడ ఇస్లామీలు ఎవరినీ బలవంతంగా ఇస్లాంలోకి చేర్చడం జరగలేదు. కానీ అక్కడ ప్రజలు వారి వ్యాపార పద్ధతులకు, ధనానికి, ఉచిత బహుమతులకు ఆశపడి ఇస్లాం మతంలో చేరడం జరిగింది. ఈ విధంగా చాలామంది ప్రజలు హిందూ మతం నుండి వైదొలగడం జరిగింది. అలా కాలక్రమేణా ఇస్లాం మతం విస్తరించడం జరిగింది. అప్పటి నుండి హిందూ మతం క్షీణించడం ప్రారంభమైంది. ఇలా మతం మారటం అంటే మనం ఎవరో, ఎక్కడి నుంచి వచ్చామో మర్చిపోవటం అన్నట్లే. ఇండోనేషియాలో ఎక్కువ మంది ప్రజలు హిందూ మతాన్ని విడిచిపెట్టి ఇస్లాం కోసం వాళ్ళ ఉనికినే కోల్పోతున్నారు. ఇది ఎలాంటిదంటే ఒక చెట్టు తన వేర్లు కోల్పోవటం వంటిది. హిందూ మరియు బౌద్ధ సాంప్రదాయాలు కేవలం ప్రార్థనలు, పూజలు మాత్రమే కాదు. అవి కథలు, పాఠాలతో నిండి ఉన్న ఒక సంపుటిక లాంటిది. మన మతానికి, విశ్వాసానికి కట్టుబడి ఉండడం చాలా ముఖ్యం. స్వల్పకాలిక ప్రయోజనాల కోసం మనం విశ్వాసాన్ని మార్చుకోవటం అంటే మన గుర్తింపును మార్చుకున్నట్లే. మనం మన హిందూ వారసత్వాన్ని గురించి గర్వపడాలి. దానిని సజీవంగా ఉంచుకోవాలి. భవిష్యత్తు తరాలకి అందజేయాలి. మన మతం మనమనే దానిలో ఒక భాగం. మన సాంప్రదాయాలను విడిచిపెట్టినప్పుడు మన చరిత్ర, సంస్కృతిని కోల్పోతాం. ఇండోనేషియాలో జరిగిన సంఘటన మనందరికీ ఒక గుణపాఠం. ఏ మతమైనా శాంతితో కలిసి జీవించడం చాలా ముఖ్యం. వేర్వేరు మతాలు ఒక పెయింటింగ్లో వేరువేరు రంగుల వలె ఉంటాయి. అన్నీ వాటికవి అందంగానే ఉంటాయి. మనం ప్రతి మతాన్ని గౌరవించాలి. అలాగే ఆకర్షణ లేదా ఉచితాలు మనల్ని మారనివ్వకూడదు. Sanatana Dharma ప్రపంచానికి ఒక వరం లాంటిది. Sanatana Dharma యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, ధర్మ సందేహాల ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.